పడుకున్న వెంటనే గాఢ నిద్ర పట్టేందుకు 5 అద్భుతమైన ఇంటి చిట్కాలు. ఒక గ్లాస్ గోరు వెచ్చని పాలలో కాస్త దాల్చిన చెక్క పొడి, తేనె కలిపి పడుకునే ముందు తాగాలి, గాఢ నిద్ర పడుతుంది. ఒక గ్లాస్ గోరు వెచ్చని పాలలో కాస్త అశ్వగంధ పొడిని కలిపి తాగినా చక్కగా నిద్రపోవచ్చు. పాలలో అతి మధురం చూర్ణాన్ని కలిపి రాత్రి నిద్రకు ముందు తాగాలి, పడుకున్న వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటారు. రోజూ 4-5 బాదం పప్పులను నీటిలో నానబెట్టి రాత్రి భోజనం తరువాత తినాలి, నిద్ర చక్కగా పడుతుంది. రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాస్ పాలలో కాస్త తేనె కలిపి తాగినా చాలు, నిద్ర పడుతుంది. పడుకున్న వెంటనే గాఢ నిద్ర పట్టేందుకు 5 అద్భుతమైన ఇంటి చిట్కాలు. ఒక గ్లాస్ గోరు వెచ్చని పాలలో కాస్త దాల్చిన చెక్క పొడి, తేనె కలిపి పడుకునే ముందు తాగాలి, గాఢ నిద్ర పడుతుంది. ఒక గ్లాస్ గోరు వెచ్చని పాలలో కాస్త అశ్వగంధ పొడిని కలిపి తాగినా చక్కగా నిద్రపోవచ్చు. పాలలో అతి మధురం చూర్ణాన్ని కలిపి రాత్రి నిద్రకు ముందు తాగాలి, పడుకున్న వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటారు. రోజూ 4-5 బాదం పప్పులను నీటిలో నానబెట్టి రాత్రి భోజనం తరువాత తినాలి, నిద్ర చక్కగా పడుతుంది. రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాస్ పాలలో కాస్త తేనె కలిపి తాగినా చాలు, నిద్ర పడుతుంది.